వేటాడేటప్పుడు మంచి మాంసాన్ని తీసుకొచ్చి తన తండ్రికి ఇస్సాకు ఇస్తుంటే ఆ మంచి మాంసము ఆహారాన్ని తింటున్నప్పుడు ఇస్సాకు ఎంతో సంతోషపడేవాడంట ఏశావు పట్ల. అందుకని ఏశావు తెస్తున్న ఆ వేటను బట్టి, ఆ మాంసాన్ని బట్టి, ఆహారాన్ని బట్టి ఏశావుని ఇస్సాకు ఎంతగానో ప్రేమించారు. దేవుని ప్రిబిడ్డలారా గమనించండి, వృద్ధాప్యలో ఉన్నవారు, తల్లిదండ్రులైన వారు పిల్లల నుంచి కోరుకునేది ఏదో తెలుసండి? ఆస్తిపాస్తులు కాదండి పిల్లల నుంచి కోరుకునేది. సమయానికి అంత ముద్ద, ఆ రుచికరమైన ముద్ద, మంచిగా చూసుకుంటే చాలు, ప్రేమగా చూసుకుంటే చాలు. అంతకు మించి వృద్ధులు కూడా ఎవరు కూడా అంతగా చేయరు. యవనస్తులారా, నీ తల్లిదండ్రులు కూడా సమయానికి అంత ముద్ద పెట్టండి, మంచి ఆహారం పెట్టండి, వారు మిమ్మల్ని ఎంతగా ప్రేమిస్తారో ఒకసారి చూడండి. దేవుని ప్రిబిడ్డలారా, ఇస్సాకు కూడా ఏశావుని ప్రేమించటానికి కారణం ఆ సమయానికి మంచి